హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి, అంటే జనవరి 3 వ్లాగ్ అనమాట. మను బర్త్డే అయిన నెక్స్ట్ డే అండి. ఈరోజైతే మార్నింగే 6 o'clock ఆ టైంకి అయితే లేసాను. లేచి లేవంగానే ఫస్ట్ అయితే పిల్లలిద్దరికీ స్నానాలు చేపించేసి నేను కూడా అయితే స్నానం చేసేసి దేవుడికైతే దీపారాధన చేసుకుంటున్నాను. ఈరోజైతే నాకు బయటకు వెళ్ళే పని ఉంది.
భూర్భువస్వః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్.
టైం అయితే 8 o'clock అవుతుందండి. మా వారైతే మా కోసం ఆటో బుక్ చేశారు. ఇంకా నేనైతే ఆటో ఎక్కి చిన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాను. నేను మీకు ప్రీవియస్ వ్లాగ్లో చెప్పాను కదా, మను బర్త్డే వ్లాగ్ తర్వాత మా చిన్నాన్న స్వామి మాల వేసుకున్నారు, ఆయనది ఇడుముళ్ళు ఉంది, అక్కడికి వెళ్తున్నాము అనేసి. చిన్నమ్మ ఇడుముళ్ళు పూజ మార్నింగ్ 6కి అలా స్టార్ట్ అయిపోతుంది, నువ్వు త్వరగా రావాలి, 8 o'clock ఆ టైంకి మన పూజ స్టార్ట్ అయిపోతుంది అని చెప్పింది అనమాట. నాకు లేట్ అయిపోయిందని కంగారు కంగారుగా నేను 8కి అయితే బయలుదేరిపోయానండి. పిల్లలకి చైన్స్ వేయలేదు, నేను నల్లపూసలు వేసుకోలేదు, ఏమీ వేసుకోలేదు. చాలా కంగారుగా అయితే ఇక్కడికి మేము వచ్చేసాము. మేము వచ్చేసరికి ఇక్కడికి ఉమా అయితే వచ్చిందండి. ఇంకా మా చిన్నమ్మ వాళ్ళ రిలేటివ్స్ కూడా వచ్చారు. మార్నింగే చిన్నమ్మ 3:30కి లేచిందంటండి. ఈరోజు ఈ ఇడుముళ్ళు పూజ తర్వాత ఒక 50 మందికి అయితే భోజనాలు పెట్టుకుంటున్నారు. మా చిన్నమ్మ వాళ్ళు ఒక 25 మందికి భోజనాలు అయితే వండారు. ఇంకొక గురుస్వామి ఉన్నారంటే అండి, ఆయన ఒక 25 మందికి భోజనాలు అయితే వండారన్నమాట. సో టోటల్గా 50 మందికి అయితే భోజనాలు పెట్టుకుంటున్నారు. మా చిన్నాన్న గారు అంటే స్వామి మాల వేసుకున్నారు కదండి, మామూలుగా మాల వేసుకోకపోయినా చిన్నాన్నగారు ఎప్పుడు పూజలు అయితే చేస్తూ ఉంటారనమాట. ఇంకోండి దేవుడికైతే ఎప్పుడు పూజలు చేసి చేసి ఇక్కడ ఇదంతా బ్లాక్గా అయిపోయింది. ఇంకా నేను వచ్చేసరికి స్వామి ఇంకా పూజ దగ్గరికి వెళ్ళడానికి అన్నీ రెడీ చేసుకుని ఫైనల్గా దేవుడికైతే ఇంట్లో దీపారాధన అయితే చేసుకుంటున్నారు. ఇంకా నేనైతే ఇక్కడికి వచ్చిన తర్వాత చిన్నమ్మ ఫస్ట్ టిఫిన్లు తినండి అనేసి టిఫిన్లు అయితే పెట్టిందండి. నేను మా తమ్ముళ్ళు వాళ్ళకి టిఫిన్లు ఇచ్చి నేను మనుకి తినిపిస్తూ నేను కూడా టిఫిన్ అయితే తింటున్నాను. మా శానమ్మ బాగానే తింది కానీ మను నాకు వేరేగా పెట్టివ్వి, నేను పంచదార వేసుకుని తింటాను, చట్నీ వద్దు అంటే ఇంకా మనుకి వేరొక ప్లేట్లో అయితే ఇడ్లీ వేసి ఇచ్చేసానండి. మా తమ్ముడు వాళ్ళు వచ్చారు, మనీ వాళ్ళు అన్నాను కదా, వాళ్ళిద్దరూ వాళ్ళ ఫ్రెండ్ మా తమ్ముడు ఇద్దరు కూడా వచ్చారు. తను ఉమా అండి, ఉమా కూడా వచ్చింది. నిన్న మీరు బర్త్డే వ్లాగ్లో ఎవరినైతే చూసారో వాళ్ళంతా ఇక్కడైతే ఉన్నారనమాట. ఇంకా టిఫిన్లు అయితే మాత్రము ఒకటే పెట్టారండి, అందుకనేసి త్వర త్వరగా అయిపోతుంది, మళ్ళీ వండడము మళ్ళీ పెట్టడం అలా అవుతుందనమాట. మేమైతే తినేసాం కదా, ఇప్పుడు మళ్ళీ మా తమ్ముళ్ళు వచ్చారు కదండి, వాళ్ళకైతే నేను టిఫిన్ అయితే ఇస్తున్నాను. ఈరోజు హెయిర్ స్టైల్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈరోజు హెయిర్ స్టైల్ కూడా అక్కే వేశారు. పిల్లలకేమో అక్క వాళ్ళ పాప ఉన్నారు కదా, తనైతే వేశారనమాట. అక్కకి బ్యూటీషియన్ కోర్స్ అయితే వచ్చంటండి, హెయిర్ స్టైల్స్ అయితే బాగా చేస్తున్నారు. ఇంకా వీళ్ళేమో మా చిన్నమ్మ వాళ్ళ రిలేటివ్స్ అనమాట. మా తమ్ముడికి ఏమవుతారు ఏంటి ఎవరు పెద్ద అని ఇలాగ మాట్లాడుకుంటున్నాము.
ఇప్పుడు భోజనాల్లోకి ఏమేమి వీళ్ళైతే చేశారో చూపిస్తానండి. వైట్ రైస్ చేశారు, బంగాళదుంప చిక్కుడుకాయ కూర, పెరుగు, పప్పు, ఇంకొక చట్నీ అయితే చేశారు, వైట్ రైస్ అనమాట. సో ఇంకా ఇప్పుడు మేము పూజ దగ్గరికి అయితే గుడి దగ్గరికి వెళ్తున్నామండి. అందరూ ఒక్కొక్క బ్యాగ్ అయితే మోసుకుంటూ వెళ్తున్నారు. ఈ భోజనాలు ఇవన్నీ పట్టుకుని వెళ్ళాలి కదా. సో ఇవన్నీ అయితే ఒక్కొక్కరు ఒక్కొక్కటి పట్టుకెళ్తున్నారు. నేను ఒక క్యాన్ పట్టుకెళ్తున్నాను పరమాన్నం అవిని. ఇంక ఇక్కడ మా మను ముగ్గు అయితే చెరిగిపోయిందంటండి, అందుకని మను ఏడుస్తుంది అనమాట. అది ఫ్లవర్స్తో ముగ్గేసుకుందంట. నేను చూసుకోకుండా నడిస్తే నా డ్రెస్ తోటి ఆ ముగ్గంతా పోయింది. ఇంక ఇదిగో మా చిన్నమ్మ కూడా రెడీ అయిపోయిందండి. ఇంక ఇంటికి తాళం వేసుకుని అందరము ఆంజనేయ స్వామి టెంపుల్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. మా చిన్నమ్మ వాళ్ళు ఉండేది ఫిలిం నగర్ అండి. ఈ ఫిలిం నగర్లో ఇల్లులన్నీ కొండల మీద కట్టేసిన ఇల్లులు అనమాట. అయ్యి బాబు, అసలు ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళేసరికి మాకు కాళ్ళు పిక్కలు పట్టేసాయండి బాబు. చిన్న చిన్న సందుల్లాంటి రోడ్లు, అన్ని రోడ్లు కూడా మెట్లతో నిండిపోయి ఉన్నది. ఎలా అయితే శ్రీ అభయాంజనేయ స్వామి టెంపుల్కి అయితే వచ్చేసామండి. ఇంక ఇక్కడికి వచ్చేసరికి ఆల్రెడీ వేరే స్వాములు ఉంటారు కదండి, వాళ్ళకి ఇరుముడి పూజ అయితే జరుగుతుందనమాట. ఇక్కడికి వచ్చాము మేము. మా చిన్నాన్నగారు, మా చిన్నాన్న స్వామి గురుస్వామి అంట. ఇప్పటికి మా స్వామి 16 సార్లు స్వామి మాల వేసుకున్నారంట. ఇంకొక ఆయన పూజ చేస్తున్నారు కదండి, ఆయన 22 సార్లు స్వామి మాల వేసుకున్నారంట. సో వీళ్ళిద్దరు గురుస్వాములు, వాళ్ళే ఇంకా చిన్న స్వాములు ఉంటారు కదా, వాళ్ళకి పూజలు అయితే చేస్తున్నారు. ఇక్కడైతే టెంపుల్కి ఎంట్రన్స్లో వినాయకుడు విగ్రహం అయితే ఇలా ఉన్నదండి. అయితే ఈ పక్కన రావి చెట్టు ఉంది కదా, దానికి ఏదో చీడ పట్టేయడము, దాని నుంచి చిన్న చిన్నవి గొంగళి పురుగులు అయితే వచ్చి పడుతున్నాయి అనమాట. అదే భయం వేసింది నాకు. నాకు పురుగులు అంటే చాలా భయం అండి. ఇంక ఇక్కడైతే అందరము వచ్చి రాగానే దేవుడికి అయితే దండం పెట్టుకున్నాము. ఆ తర్వాత వినాయకుడు టెంపుల్ దగ్గర ఆంజనేయ స్వామి కూడా ఉన్నారు కదండి, అది డోర్స్ అయితే క్లోజ్ చేసేసి ఉన్నది. లోపల అంత క్లియర్గా అయితే మనకి కనిపించలేదు. ఇంకా మేమైతే దండాలు పెట్టేసుకున్నాము. ఇక్కడైతే ఇంకా పూజ అయితే జరుగుతుంది. ఈరోజు నేను చెప్పాను కదండి, అయ్యప్ప స్వామి ఇరుముడి పూజకైతే వచ్చాను. నేను ఈ అయ్యప్ప స్వామి ఇరుముడి పూజని ఫస్ట్ టైం అయితే చూశాను. అండ్ ఇక్కడైతే మాత్రము అక్కడక్కడ రా కంటెంట్ ఉంచుతాను. అలాగే నేను అయ్యప్ప స్వామి కోసము నాకు తెలిసిన ఒక స్టోరీ అయితే మీకు చెప్తానండి. నేను ఏమైనా తప్పులు చెప్తే మీరు కామెంట్ చేయండి. నేను నా చిన్నప్పటి నుంచి అయ్యప్ప స్వామి మాల వేసుకునే వాళ్ళని చాలామందిని చూశానండి. నేను ఏమనుకునేదాన్నంటే అయ్యప్ప స్వామి అంటే కుమారస్వామి, అంటే వినాయకుడు తమ్ముడు ఉన్నారు కదండి, ఆయన అయ్యప్ప స్వామి ఏమో అని అనుకునేదాన్ని. అలా చాలా సంవత్సరాలు అలాగే అనుకున్నానండి. కానీ అయ్యప్ప స్వామి వేరు, కుమారస్వామి వేరు అనేసి నాకు తర్వాత అయితే తెలిసింది. ఈయన ఇంకా మిగతా స్వాములు ఉంటారు కదండి, అలా ఒక స్వామి అనమాట.
అయ్యప్ప అయ్యప్ప.
స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం. స్వామి శరణమయ్యప్ప. స్వామి శరణం అయ్యప్ప శరణం.
అయ్యప్ప
అయ్యప్ప శరణం. స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి శరణం.
స్వామి అప్ప నెయ్యాభిషేకం.
అయ్యప్ప.
అయ్యప్ప. స్వామి మాల.
అయ్యప్ప మాల.
అయ్యప్ప మాల.
స్వామి మాల.
స్వామి దీక్ష.
అయ్యప్ప దీక్ష.
అయ్యప్ప దీక్ష.
స్వామి దీక్ష.
స్వామి పూజ.
అయ్యప్ప పూజ.
అయ్యప్ప పూజ.
స్వామి పూజ.
స్వామి దీక్ష.
అయ్యప్ప దీక్ష.
అయ్యప్ప దీక్ష.
స్వామి దీక్ష.
స్వామి అప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
వందోమప్ప. నిన్నే నమ్మి నీ కొండకి మేమొస్తున్నా.
అయ్యప్ప. అయ్యప్ప. అయ్యప్ప.
నిన్నే నమ్మి నీ బాటల్లో మేమొస్తున్నా.
అయ్యప్ప. అయ్యప్ప. అయ్యప్ప.
ఇడిముడి కట్టి రాళ్ళల్లోన రప్పల్లోన
అయ్యప్ప. అయ్యప్ప.
అయ్యప్ప.
కొండల్లోన కోనల్లోన ముళ్ళల్లోన అడవిల్లోన వాగుల్లోన వంకల్లోన స్వామియే అయ్యప్ప.
అయ్యప్ప. అయ్యప్ప. అయ్యప్ప. అయ్యప్ప. అయ్యప్ప. అయ్యప్ప. అయ్యప్ప. స్వామియే.
అప్ప అప్ప.
అయ్యప్ప.
శరణమప్ప.
అయ్యప్ప.
వందనమప్ప.
అయ్యప్ప.
వనకమప్ప.
అయ్యప్ప.
అయ్యప్ప.
స్వామియే.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామియే.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
అయ్యప్ప శరణం.
స్వామియే శరణం.
స్వామి శరణం.
అయ్యప్ప శరణం.
స్వామి
అందరూ అయ్యప్ప. అయ్యా అంటే విష్ణువు, అప్ప అంటే శివుడు అని రెండు పేర్ల సంగమంతో అయ్యప్ప నామం పుట్టింది. మహిషి అనే రాక్షసుని చంపి అయ్యప్ప శబరిమలలో వెలిచారు. కేరళలో శబరిమలై హిందువుల ప్రధాన యాత్రా స్థలాల్లో ఒకటి. ఇందాకట నేను మహిషి అనే రాక్షసి కోసం చెప్పాను కదా, ఈ మహిషి అనే రాక్షసి మహిషాసురుడికి సిస్టర్ అనమాట. మహిషాసురుడిని సంహరించినందుకు దేవతలపైన పగ సాధించాలి అనేసి అతని సోదరి అయిన మహిషి అనే రాక్షసి బ్రహ్మ గురించి ఘోర తపస్సు చేశారంట. అప్పుడు బ్రహ్మదేవుడు ప్రత్యక్షమయ్యి మహిషిని వరం కోరుకోమని అడిగితే మహిషి బ్రహ్మని ఈ విధంగా కోరుకున్నదంటండి, శివుడికి కేశవుడికి పుట్టిన సంతానం తప్ప తననెవరూ జయించకూడదు అనేసి. అది కూడా ఆ హరిహర తనయుడు 12 ఏళ్ల పాటు భూలోకంలోని ఒక రాజు వద్ద సేవాధర్మం నిర్వర్తించాలి, అలా కాని పక్షంలో అతడు కూడా నా ముందు ఓడిపోవాలని వరం కోరుకుంది మహిషి. అప్పుడు బ్రహ్మదేవుడు తదాస్తు అనేసి వరాన్ని ఇస్తారన్నమాట. నేను మీకు ఇంతకు ముందు చెప్పాను కదండి, నేను అయ్యప్ప స్వామి అంటే కుమారస్వామి అనుకున్నాననేసి నాలాగా ఎవరైనా అనుకున్న వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. చాలామంది అలాగే అనుకుంటారు. సో ఇదే విషయాన్ని నేను మా వారితో చెప్పినప్పుడు కాదు అనేసి ఇప్పుడు నేను మీకు చెప్తున్న ఈ స్టోరీ అంతా చెప్పారనమాట. క్షీరసాగర మదనం అనంతరం దేవతలకు రాక్షసులకు అమృతం పంచేందుకు విష్ణుమూర్తి మోహినిగా అవతారం ధరించి కార్యం నిర్వర్తిస్తారు కదండి. తర్వాత అదే రూపంలో విహరిస్తున్న మోహినిని చూసి శివుడు ఆమె పట్ల ఆకర్షింపబడతారు. అప్పుడు వారి ఇద్దరి కలయికతో మన అయ్యప్ప స్వామి అయితే జన్మిస్తారనమాట. అయ్యప్ప స్వామి పుట్టినప్పుడు అతని మెడలో మణితో శిశు రూపంలో అవతరిస్తారనమాట. ఇక్కడైతే నేను మధ్యలో రా కంటెంట్ కూడా ఉంచుతున్నానండి, మీకు మరీ బోరింగ్గా ఉండకూడదని.
శరణమయ్యప్ప, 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 అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప,
స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అప్ప అప్ప శరణమప్ప, వందోమప్ప, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అప్ప అప్ప శరణమప్ప,
అయ్యప్ప, స్వామియే, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, అయ్యప్ప, అయ్యప్ప స్వామియే,
స్వామి దింతక తోం తోం,
అయ్యప్ప దింతక తోం తోం,
అయ్యప్ప దింతక తోం తోం, స్వామి దింతక తోం తోం, అయ్యప్ప దింతక తోం తోం, స్వామి అప్ప, శరణమప్ప, వందోమప్ప, వణకమప్ప,
అయ్యప్ప దింతక తోం తోం, స్వామి దింతక తోం తోం, అయ్యప్ప, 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 అయ్యప్ప శరణం, అయ్యప్ప మాల, స్వామి మాల, అయ్యప్ప మాల, స్వామి, అయ్యప్ప మాల, స్వామి మాల, అయ్యప్ప మాల.
స్వామి మాల, అయ్యప్ప మాల, స్వామి మాల, అయ్యప్ప మాల, స్వామి మాల, అయ్యప్ప మాల,
నాకు చిన్నప్పటి నుంచి ఈ అయ్యప్ప స్వామి పాటలంటే చాలా ఇష్టమండి. మీలో ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి.
శరణమప్ప, స్వామియే, అయ్యప్ప, స్వామి దింతక తోం తోం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం, స్వామి శరణం, అయ్యప్ప శరణం, అయ్యప్ప శరణం, స్వామి శరణం.
అయ్యప్ప స్వామి జన్మించిన తర్వాత రాజశేఖరుడు అనే ఒక రాజు అలా వేట కోసం వెళుతూ ఉంటున్నారు. ఆ రాజశేఖరుడు అనే రాజుకి పిల్లలు లేక చాలా బాధపడుతూ ఉంటారు. అదే సమయానికి అయ్యప్ప స్వామి శిశువు రూపంలో ఆయనకైతే కనిపిస్తే చాలా సంతోషంతో ఆ బాబుని తన అంతఃపురానికి అయితే తీసుకెళ్తారన్నమాట. రాణి కూడా చాలా సంతోషిస్తుందండి.
అయ్యప్ప అంతఃపురంలో అడుగుపెట్టిన వేళ విశేషం వల్ల ఏమో రాజశేఖరుని భార్య పండంటి మగబిడ్డకు జన్మిస్తుందనమాట. మణికంఠుడు సాత్విక గుణం వల్ల కొందరు అయ్యా అని, మరికొందరు అప్ప అని, కొంతమంది రెండు పేర్లు కలిపి అయ్యప్ప అని పిలిచేవారు అనమాట. తగిన వయసు రాగానే మహారాజు కొడుకులిద్దరిని గురుకులానికి పంపిస్తారు. తర్వాత రాజగురువు అయ్యప్పను అవతార పురుషుగా గుర్తిస్తాడు. అయినా అయ్యప్ప కోరిక మేరకు కాదనలేక అరణ్య ప్రయాణానికి కావలసిన సామగ్రిని సిద్ధం చేయిస్తాడు. గురుకులంలో విద్యను అభ్యసించి వెనుకకు వచ్చిన అయ్యప్పకు రాజపట్టాభిషేకం జరపాలని అనుకుంటాడు తండ్రి. తల్లికి అది ఇష్టం లేక తలనొప్పి అని నాటకమాడి వైద్యులతో వ్యాధి తగ్గుటకు పులిపాలు కావాలని చెప్పిస్తుంది. నేను వెళ్ళి తీసుకువస్తానని చెప్పి బయలుదేరతారు అయ్యప్ప స్వామి. అప్పుడు అడవిలో నారదుడు మహిషిని కలిసి అయ్యప్ప గురించి నిన్ను చంపేందుకు ఒక రాజకుమారుడు వస్తున్నాడు అని చెప్తారన్నమాట. అప్పుడు మహిషి అనే రాక్షసి గేదె రూపంలో అయ్యప్పను చంపడానికి వెళుతుంది. వీరి ఇద్దరి మధ్య జరిగే యుద్ధాన్ని చూడడానికి సమస్త దేవతలు అదృశ్య రూపంలో వస్తారు. ఈ సమయంలో అయ్యప్ప ఒక కొండపైకి ఎక్కి తాండవం చేస్తూ మహిషిని ఎదిరించాడు. అయ్యప్ప మహిమల మధ్య జరిగే భీకర యుద్ధంలో చివరిగా మహిషిని నేలపై విసిరి కొడతాడు. ఆ దెబ్బకి గేదె రూపంలో ఉన్న మహిషి మరణిస్తుంది. దేవతలంతా ఆయనను స్తుతిస్తూ ఆయన ముందుకు వస్తారు. అప్పుడు అయ్యప్ప ఇంద్రునితో, దేవేంద్ర, నేను పులిపాలు తెచ్చే నెపంతో ఇలా వచ్చాను, కాబట్టి మీరందరూ పులిలై నాకు తోడ్పడండి అని అడుగుతాడు. ఆయన కోరికపై అందరూ పులులుగా మారిపోయారు. ఇంద్రుడు స్వయంగా అయ్యప్పకు వాహనమై పులిగా మారిపోయాడు. పులుల దండుతో అయ్యప్ప తన రాజ్యం చేరుతాడు. అప్పుడు రాజు అయ్యప్పను పట్టాభిషేకం చేయాలనుకుంటారు. కానీ తన తండ్రి ఇచ్చిన రాజ్యాన్ని వలదని మణికంఠుడు తనకు ఒక ఆలయం నిర్మించమని కోరతాడు. అందుకు నియమం ఏంటంటే తను ఒక బాణాన్ని వదులుతాను, ఆ బాణం ఎక్కడ పడితే అక్కడ తనకి ఆలయం నిర్మించాలని తండ్రిని కోరుకుంటారు. అలా బాణం వదలగా ఆ బాణం వెళ్ళి శబరిమలలో పడుతుందన్నమాట. సో ఇప్పుడు అయ్యప్ప స్వామికి కట్టిన ఆలయం శబరిమలలో ఉంది. శబరిమలలో అయ్యప్ప స్థిర నివాసం ఏర్పరచుకుని తన భక్తుల పూజలు అందుకుంటున్నాడని భక్తుల నమ్మకం. ఇప్పుడు వరకు చెప్పిన ఈ స్టోరీ నాకు తెలిసిన స్టోరీ, మా హస్బెండ్ చెప్పేవారు, నేను వినేదాన్ని పిల్లలకి చెప్తున్నప్పుడు. అండ్ గూగుల్లో కూడా ఇదే స్టోరీ అయితే ఉన్నదండి. ఇంకా ఇడిముడి కట్టడం పూజ అయితే కంప్లీట్ అయిపోయిన తర్వాత అందరము కలిసి భోజనాలు అయితే చేస్తున్నాము. మా చిన్నమ్మ వండిన వంటలే కాకుండా గురుస్వామి ఇంకొక ఆయన ఉన్నారు కదండి, వాళ్ళు కూడా వంటలు చేసుకుని వచ్చారు. అన్నీ వేసుకుని అయితే మేము చక్కగా చేసేసాము. ఇప్పుడు మేము వచ్చింది మెయిన్గా ఇరుముడి పూజ కదండి. ఇరుముడి అంటే ఏంటో కూడా చెప్తాను. 2 అరలున్న మూట. భక్తులు దీనిని నెత్తి మీద పెట్టుకుని మోసుకుంటూ వెళ్తారు. ఇరుముడిలో నేతితో నింపిన కొబ్బరికాయ, 2 కొబ్బరికాయలు, ఒక్కలు, తమలపాకులు, నాణాలు, పసుపు, గంధం పొడి, విభూది, పన్నీరు, బియ్యం, అటుకులు, మరమరాలు, బెల్లం లేదా అరటిపళ్ళు, కళాకాండ, అగరొత్తులు, కర్పూరం, ఇంకా మిరియాలు, తేనె, ఎండు ద్రాక్ష, తువ్వాలు, ఈ 20 వస్తువుల్ని పెట్టుకుంటారనమాట. ఈ వస్తువుల్ని ఇరుముడిగా కట్టుకునే ఉత్సవాన్ని కెట్టునీర లేదా పల్లి కెట్టు అంటారు. నేనైతే అయ్యప్ప స్వామిని చాలామందిని చిన్నప్పటి నుంచి చూస్తూనే ఉన్నాను, కానీ ఇరుముడి పూజని డైరెక్ట్గా ఫస్ట్ టైం అయితే ఇలా చూశానండి. మీలో ఎవరైనా ఇలా ఫస్ట్ టైం చూసిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని అందరూ చూసిన తర్వాత స్వామియే శరణమయ్యప్ప అని కూడా కామెంట్ చేయండి. నాకైతే అసలు అయ్యప్ప స్వామిలో పాడిన ప్రతి పాట చాలా బాగా నచ్చేసింది. మేము ఇప్పుడు నీ కొండపైకి రాళ్ళల్లోన, రప్పల్లోన, కొండల్లోన వస్తున్నాము. మేము క్షేమంగా తిరిగి రావాలి, మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా నీ కొండకి వచ్చేలాగా చూడండి అంటూ పాటలు పాడారనమాట. చాలా బాగుందండి, నాకైతే భలే నచ్చిన ఈ పాటలు ఇవన్నీని. ఇంకా అయితే మాత్రము మా చిన్నాన్నగారు మా స్వామి గురుస్వామి కాబట్టి ఆయన పూజ అయ్యేసరికి మాకు టైము 12:30 అయిపోయిందనమాట. మార్నింగ్ 8కి అయిపోతుంది అనుకున్న మేము 12:30 వరకు అయ్యింది. నాకు టైం అయితే ఎక్కువగా లేదండి. నేను డబ్బుల్ని అలాగా దండల కింద తీసుకుని రావాల్సిందని అనిపించింది. ఇంకా నాకు దండలు కట్టే టైం లేక నేను నార్మల్గానే వచ్చేసాను అనమాట. ఇంకా తర్వాత అయితే మాత్రము ఈ పూజ ఇవన్నీ అయిన తర్వాత భోజనాలు అవి చేసేసాము. చిన్నమ్మ అయితే మాత్రము ఉండు, ఇంకా స్వామి ఇప్పుడు కొండపైకి వెళ్ళిపోతారు అని అంది. కానీ ఇంట్లో రిలేటివ్స్ ఉన్నారు కదండి, నాకు ఇంకా ఉండబుద్ధి కాక నేనైతే వచ్చేసాను అనమాట. నేను వచ్చేసరికి వాళ్ళకి ట్రైన్కి టైం అయిపోయింది. నేను వచ్చేసరికి 4 అయ్యిందండి. వాళ్ళు 4:15కి ఇంకా వాళ్ళకైతే జర్నీ అనమాట. ఇంకా అక్క వాళ్ళు వెంటనే బయలుదేరిపోయారు. కానీ నాకు చాలా బాధ అనిపించింది, అక్క వాళ్ళు వెళ్ళిపోతుంటే ఏంటో తెలియని బెంగగా అనిపించింది. కానీ ఈ రోజంతా వాళ్ళని పట్టించుకోలేదు, మార్నింగే వెళ్ళిపోయానని కూడా చాలా ఫీల్ అయ్యానండి.
టమాటోని ఇంకా ఉంచారా?
ఇంకొంచెం. అమ్మ వేద్దామమ్మ, దీనికి వేయలేదు, ఎండకలా అయిపోయింది అంతే. కోసేయండి అమ్మ, చెల్లి రెండు, నువ్వు రెండు. మనం నువ్వు వేయకొత్తా కొయ్. రెండు చేత్తో పట్టుకుని కొయ్యాలి, ఒక చేత్తో కాదు. ఎందుకంటే పక్క టమాటా ఊడద్దు, ఇదే ఊడాలి. అలా వద్దు. తీ. ఇంకో టమాటా నువ్వు కోసి చిన్ను, అక్క కొత్త తర్వాత.
నాకు రెండు చెల్లుకో.
అవునా?
మళ్ళీ ఇది ఉంది కదా, ఒకటి ఆ పైన ఒకటి.
ఏం చెయ్యిదే, చేయి కడుక్కోవచ్చు. కొయ్యి.
నాకు ఎలా కోయాలి, కష్టంగా.
చూపించు, పైకి పెట్టి చూపించు. నీది కూడా చూపించు, నీ టమాటా చూపించు. ఓకే. కోసావా? ఓకే. ఆ టమాటా రేపు కోద్ది కానీ కొంచెం కొంచెం రంగు వస్తుంది రేపటికి.
ఇంకా అది.
అది నీది రేపు కోద్ది కానీ మనకు దొరకవని.
నీళ్ళు వేయలేదా?
నేను దేనికి వేయలేదు. పొద్దున్న చూసే కదా ఎంత హడావుడిగా వెళ్ళాము.
నాదెందుకు అలా?
మాది డిన్నర్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. డిన్నర్ కంప్లీట్ అయిపోయిన తర్వాత గిన్నెలు కూడా తోమేశాను. అయితే వీడియో షూటింగ్ చేసుకుందాం అనుకున్నాను, కానీ కరెంట్ అయితే పోయింది. ఇంకా అలాగా ఫోన్లో లైట్ అయితే వేసుకుని గిన్నెలు అయితే తోమేశానండి. ఇంకా నేనైతే పడుకోవాలి, బాగా అలసిపోయినట్టుగా ఉంది. అక్కడ నేనేం పని చేసింది లేదు, ఏమీ లేదు. కాకపోతే ఏంటో బాగా టైర్డ్గా అనిపిస్తుంది. ఇంకా టైం 9 ఓ క్లాక్ అవుతుందండి, ఇంకా పడుకుంటాము. ఈ వ్లాగ్ అయితే ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you so much watching this video. Bye bye.